Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి సూపర్ హిట్ నవల తులసి దళం పార్ట్ సిక్స్. ఖాద్రా శిష్యుడికి మంత్రం చెప్పాడు. దాంతో బిస్తా గ్రామంలో మరొక మంత్రగాడు తయారయ్యాడు. ఆ తరువాత జేఎన్జే యూనియన్ హడావిడి తారాస్థాయిని అందుకుంది. శ్రీధర్ రాజీనామాతో ఏర్పడిన ఖాళీ భర్తీ చేయడానికి కోటయ్యతో పాటు యాదగిరి కూడా పోటీ చేస్తున్నాడు. బలాబలాలు సమంగా ఉన్నాయి. శ్రీధర్ ఉన్నప్పుడు సంగతి వేరు. అతను వెళ్లిపోవడంతో అతడి వర్గం కూడా చీలిపోయింది. అయితే శ్రీధర్ వీటి గురించి పట్టించుకోలేదు. అతడు ఫారిన్ వెళ్లిపోయే ప్రయత్నంలో ఉన్నాడు. ఇరువైపులా ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. అప్పటికీ లీడర్ ఎన్నిక ఇక ఒక్కరోజే ఉంది. ఇరు వర్గాలు ప్రొసెషన్ లేవదీశాయి. ఒకే సమయానికి రెండు గుంపులు ఫ్యాక్టరీ గేట్ దగ్గర కలుసుకున్నాయి. నినాదాలు ఎక్కువయ్యాయి. శ్రీధర్, రాబర్ట్, ఆయన మనవరాలు, ఇంకా ఫ్యాక్టరీలో ఆఫీసర్లంతా కారిడార్లోకి వచ్చి చూస్తున్నారు. కోటయ్య గుంపులోంచి ఎవరో ఒక సోడా సీసాని యాదగిరి గుంపులోకి విసరడంతో పరిస్థితి విషమించింది. కోటయ్య గుంపులోనూ యాదగిరి గుంపులోనూ ఉన్నట్టుండి అందరి చేతుల్లోనూ ఆయుధాలు వచ్చేశాయి. రాబర్ట్ మనవరాలి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. పదేళ్ల పాప వింతగా చూస్తోంది. శ్రీధర్ అరే అన్నాడు. ఇంకెవరో ఇంజనీరు పోలీసులకి ఫోన్ చేయటానికి లోపలికి పరిగెత్తాడు. రేయ్ సవాల్ రా సవాల్, సింగిలా గ్రూప్ ఫైటింగా అరుస్తున్నాడు కోటయ్య. అతడు తాగున్నాడని తెలుస్తూనే ఉంది. శ్రీధర్ మనసు వికలమైంది. జేఎన్జే కాబోయే డైరెక్టర్ వాళ్లలో ఉన్నాడు. తాను ఎంతో గౌరవప్రదంగా నిర్వహించిన పోస్ట్ అది. అతడి ఆలోచనలన్నీ తెంపుతూ యాదగిరి పెట్టిన కేక వినిపించింది. ఆ గుంపులోంచి అతడు బయటకొచ్చాడు. మిగతా వారంతా ప్రేక్షకులే అయ్యారు. యాదగిరి తన దగ్గరికి రాగానే చప్పున లోపల్నుంచి కత్తి తీశాడు కోటయ్య. చుట్టున్న వాళ్లంతా దిగ్భ్రాంతులయ్యారు. యాదగిరి కూడా ఒక్క క్షణం విస్తుబోయి అంతలోనే తేరుకుని రేయ్ అని అరిచి ముందుకు దూకాడు. మిగతాదంతా క్షణాల్లో జరిగిపోయింది. కోటయ్య బలంగా చెయ్యి వెనక్కి లాగి వెంట వెంటనే రెండు పోట్లు, ఒకటి కడుపులోనూ ఇంకొకటి డొక్కలోనూ పొడిచాడు. కొంతసేపటి వరకు అక్కడ గాలి స్తంభించింది. గిలగిలా కొట్టుకుంటున్న యాదగిరి శరీరమే చప్పుడు చేస్తోంది. తరువాత అది ఆగిపోయింది. యాదగిరి తాలూకు గుంపు రెచ్చిపోయి కదిలే సమయంలో పోలీస్ సైరన్ వినిపించింది. అదే వినిపించకపోతే ఆ రోజు అక్కడ మారణ హోమం జరిగి ఉండేదే. పోలీసుల అలికిడి వినిపించగానే కోటయ్య కదిలాడు. చేతిలో కత్తి కింద పడేశాడు. బహుశా అతడికి జరగబోయేదంతా ఉరికంబము, శిక్ష అంతా కనబడి ఉంటుంది. పోలీసులు వ్యాన్లోంచి దిగబోతూ ఉంటే జువ్వలా ఇంకోవైపు పరిగెత్తబోయాడు. కాని అట్నుంచి ఇంకో జీపు రావటం చూసి ఫ్యాక్టరీలోకి పరుగుదీశాడు. నాలుగు వైపుల నుంచి విజిల్స్ వినిపించడంతో బెదిరిపోయి ఒక్క క్షణం ఆగాడు. చావు ధైర్యం అతడి మొహంలో స్పష్టంగా కనపడింది.
ఒక్క ఊపులో విసురుగా శ్రీధర్ వాళ్లు నిల్చున్న వైపుకి గాలిలా దూసుకువచ్చాడు. ఏం జరుగుతుందో అందరూ గ్రహించబోయే లోపుగానే రాబర్ట్ చేతిని పట్టుకుని అమాయకంగా నిలబడి ఉన్న పాపని రెండు చేతుల్లోకి తీసుకుని అదే వేగంతో ఫ్యాక్టరీ ఆవరణలోకి పరిగెత్తాడు. అందరూ క్షణం నిశ్చేష్టులయ్యారు. ముందుగా తేరుకున్నది శ్రీధర్. ఆగు అని అరుస్తూ వెనకే పరిగెత్తాడు. కోటయ్య చేతుల్లో పాప గిలగిలా కొట్టుకుంటోంది. వెనుకే ఉన్న రాబర్ట్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. ప్లేన్ యాక్సిడెంట్లో కొడుకు కోడలు చనిపోతూ అతనికిచ్చిన ఒకే ఒక గుర్తు ఆ పాప. అతడు ఆమెని తన ప్రాణం కన్నా మిన్నగా చూసుకుంటాడని అందరికీ తెలుసు. అతనలా నిశ్చేష్టుడై నిలబడి ఉండగానే కోటయ్య పాపతో సహా క్రేన్ పైకి ఎక్కేశాడు. వెనుకే శ్రీధర్. కోటయ్య పైవరకు ఎక్కి అరిచాడు, ఖబర్దార్, ఎవరన్నా ముందుకొస్తే పాపని విసిరేస్తాను. యాభై అడుగుల ఎత్తు నుంచి అరవటం అందరికీ స్పష్టంగా వినిపించింది. పోలీసులు ప్రేక్షకులే అయ్యారు. అందరూ ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి, ఒక్క జీప్ మాత్రం ఉంచాలి, లేకపోతే అంటూ పాపను నొక్కిపెట్టాడు. పాప చేసిన అర్తనాదం అందరి గుండెల్ని కలిచివేసింది. పోలీస్ ఇన్స్పెక్టర్ మైక్ అందుకున్నాడు. నువ్వెక్కడికి తప్పించుకోలేవు, కిందికి దిగిరా, శిక్ష తక్కువ పడుతుంది. దానికి ప్రతిగా ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను అన్న సమాధానం వినిపించింది. పెద్ద గోడకు క్రేన్ ఆనించి ఉంది. దాని కిందంతా విశాలమైన మైదానంలా ఉంది. పైకి చేరిన కోటయ్యకి కిందనున్న మనుషులంతా గుంపులా కనిపిస్తున్నారు. ఆ గుంపులోంచి ఎవరన్నా ముందుకొచ్చి క్రేన్ వైపు నడిస్తే అతడికి కనపడుతుంది. ఆ ధీమాతోనే అతడు కొద్దిగా నిర్లక్ష్యంగా ఉన్నాడు. తన వెనుక నుంచి పైకి వస్తున్న శ్రీధర్ని గుర్తించలేదు. శ్రీధర్ అతడి వెనుక మెట్టు మీద నిలబడి నెమ్మదిగా కోటయ్య అన్నాడు. గాఢమైన నిశ్శబ్దంలో ఆ పదం పక్కనే బాంబు పేలినట్లు వినిపించింది. కిందికి చూస్తున్న కోటయ్య ఉలిక్కిపడ్డాడు. ఒక్క క్షణం అతడికేం అర్థం కాలేదు, ఏం తోచలేదు కూడా. అసలే అప్పటి వరకు జరిగిన సంఘటనలతో దాదాపు పిచ్చివాడయ్యాడు. దాంతో అతడు మృగంలా అరుస్తూ వెనక్కి తిరిగి శ్రీధర్ మీదకి దూకబోయి ఆ తొందర్లో కిందనున్న మెట్ల సంగతి చూసుకోక క్రేన్ ఇనుప సందుల మధ్య అతడి కాలు మెలిపడటం, కిందికి జారిపోతూ ఉండగా శ్రీధర్ ఒక్క గెంతులో ముందుకు దూకి అతడి చెయ్యి పట్టుకుని పైకి లాగబోవడం క్షణంలో జరిగాయి. కింద నుంచి హాహాకారాలు వినిపించాయి. యాభై అడుగుల ఎత్తులో అతడి చెయ్యి పట్టుకుని కోటయ్య గాల్లో వేలాడుతున్నాడు. కోటయ్య చేతుల్లో పాప. పాపని ఇలా అందివ్వు అన్నాడు శ్రీధర్ క్రేన్ రెండో వైపు నుంచి చెయ్యందిస్తూ. ఇవ్వను అన్నాడు కోటయ్య. చావనన్నా చస్తానుగాని పాపను వదల్ను. ఒంటి చేతి మీద తన బరువుని కోటయ్యని మొయ్యవలసి రావటం వల్ల చెయ్యి లాగుతోంది. ఇంకెంతోసేపు పట్టుకుని ఉండలేడు. అందరం పడిపోతాం అన్నాడు. అయినా సరే. ఒక్క క్షణం ఏం చెయ్యాలో తోచలేదు. కోటయ్య అన్నాడు, పాపని పైకివ్వగానే నన్ను వదిలేయటానికా?
ఈ ప్రశ్నతో శ్రీధర్ అణిగిపోతున్న ఆశ చిగురించింది. నా గురించి నీకు బాగా తెలుసు. పాప నువ్వు, నిన్ను పైకి లాగుతాను. అంతవరకు హామీ ఇస్తున్నాను. ఆ తరువాత నువ్వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతాను. మోసం చేయకూడదు. చెయ్యను. కోటయ్య తలెత్తి అతని వైపు చూశాడు. ఒక చేత్తో వేళ్లాడుతున్న శ్రీధర్ ఇద్దరి చూపులు క్షణం కలుసుకున్నాయి. శ్రీధర్కి క్షణం క్షణం నిస్సత్తువ ఎక్కువ అవుతోంది. కోటయ్య భారీ శరీరాన్ని ఒక చేత్తో ఆపలేకపోతున్నాడు. కోటయ్య పాపని భుజం మీదకు ఎత్తాడు. అక్కడ్నుంచి శ్రీధర్ చెయ్యి పట్టుకుని పాప పైకి పాకింది. చేతి నరాలు తెగిపోతున్నంత బాధని పళ్ల బిగువన అదిమిపట్టాడు. పాప క్రేన్ చివరిని పట్టుకుని పైకెక్కింది. అది చూసి ఇన్స్పెక్టర్ ఒకడు పరిగెత్తి ముందుకు రాబోయాడు. స్టాప్! అరిచాడు శ్రీధర్. Don't come. Kotaiah కళ్లల్లో కృతజ్ఞత క్షణంపాటు మెరిసింది. శ్రీధర్ ఊపిరి బిగపట్టి చేతిని పైకి లాగాడు. కోటయ్య భారీ శరీరం గాలిలో ఒక్కొక్క అంగుళం పైకి రాసాగింది. కాని ఎంత బలాన్ని ఉపయోగించినా నిరర్ధకమే అవుతోంది. భుజం తెగిపోతున్నంత బాధ. రెండో చెయ్యి అందితే బాగుండును. కాని రెండో చెయ్యి వదిలితే ఇద్దరికీ ప్రమాదం. కేవలం కాళ్లు మెలివేసి క్రేన్ని పట్టుకోవాలి. ఒక చేత్తో అయితే కేవలం కోటయ్యకే ప్రమాదం. నిర్ణయించుకోవడానికి ఎక్కువ సమయం లేదు. క్రేన్ మెట్ల మధ్య కాళ్లు పెట్టి రెండో చెయ్యి వదిలిపెట్టి దాంతో కోటయ్యని పట్టుకున్నాడు. మరుక్షణం అతడు కూడా కిందికొచ్చాడు. కాని కోటయ్య క్రేన్కి దగ్గరయ్యాడు. జరిగిందంతా కోటయ్యకి అర్థమైంది. శ్రీధర్ బాబు, కోటయ్య కళ్ళ నిండా నీళ్లు. మీరు దేవుడు బాబూ. కాని దేవుడు కనికరించలేదు. కోటయ్య కాలు పెట్టిన చోట బోల్ట్ వదులుగా ఉంది. అది చూసుకొని అతడు పట్టు దొరికిన ఆనందంతో దానిమీద బరువు ఆంచి శ్రీధర్ని తన కూడా లాక్కున్నాడు. అతడికి పట్టు దొరికిందన్న ఉద్దేశంతో శ్రీధర్ తన చేతిని వదిలిపెట్టాడు. ముందు కోటయ్య, వెనుకే శ్రీధర్. ఎవరో కెవ్వున అరిచారు. చెవుల్లో రివ్వున వీస్తున్న గాలి, ఆధారం దొరక్క కొట్టుకుంటున్న కాళ్ళు చేతులు, భూమి ఆహ్వానిస్తున్న భూమి, క్షణంలో పటేల్న తగలబోయే భూమి. వన్ సెకండ్, ఒక్క క్షణమే. తలకిందులుగా జారిపోతూ ఉంటే శరీరం తేలికైన అనుభూతి. అరక్షణం ముందుగా కిందికి జారుతున్న కోటయ్య నూతిలో బొక్కెనలా, చుట్టూ చూస్తున్న వాళ్ల ఆకారాలు అస్పష్టంగా, భూమ్మీద ఉన్న చిన్న చిన్న మిషన్లు చెల్లాచెదురుగా, ధడేల్న శబ్దం, అరుపు. కోటయ్య పడిపోయాడు. తల వెనక్కి కొట్టుకుంది. ఫౌంటైన్లోంచి చిమ్మినట్టు రక్తం మడుగు. ఉహుం, ఇంకా తయారవలేదు. తను పడిన తరువాత తయారవుతుందేమో. అయిపోయింది. ఇక రెండు సెకండ్లు. ఎర్రటి ఎరుపు. రేపు న్యూస్ పేపర్లో ఈ దారుణాల గురించి పడుతుందా? స్పృహ తప్పుతుందా? తప్పిన స్పృహలోంచి ప్రాణం పోతుందా? ఒక్క క్షణంలో ఎన్ని ఆలోచనలు. ఇంకా ఒక్క సెకనే. అతడు గాలిలో చప్పున డైవ్ చేశాడు. తల పైకి వచ్చి వెల్లకిల్లా పడేలా. మెత్తటి కోటయ్య శరీరం మీద వెల్లకిల్లా అతడు.
సాంబయ్యకి వంద అడుగుల దూరంలో సాహిర్ నడుస్తున్నాడు. చాలా జాగ్రత్తగా అతణ్ణి గమనిస్తూ నడుస్తున్నాడు. దాదాపు అరగంట నుంచి అతణ్ణి వెంబడిస్తున్నా కావలసింది దొరకటం లేదు. సాహిర్కి కావలసింది కూడా పెద్ద విషయమేమీ కాదు. సాంబయ్య కుడికాలితో తొక్కిన మట్టి. అవును, మట్టి. సాంబయ్యని నెల రోజుల్లో చంపుతానని చెప్పి అతడు సాంబయ్య ప్రత్యర్థి దగ్గర వంద రూపాయలు తీసుకున్నాడు. వంద రూపాయలకి ప్రాణాలు తీయటం బిస్తా గ్రామవాసులకి సర్వసాధారణ విషయమే. అయితే ఇప్పుడు అది అంత సులభ సాధ్యమైన విషయంగా కనపడటం లేదు. సాంబయ్య నడకలోనే ఆ మెలిక ఉంది. అడుగు తీసి అడుగు వేసేటప్పుడు మట్టి అడుగు జాడని కప్పివేసేటట్టు నడుస్తున్నాడు. చేతబడుల భయం ఉన్న పల్లెటూళ్లలో చిన్నప్పటినుంచి పిల్లలకి ఇలా నడపటం నేర్పుతారు. సాహిర్కి ఏం చెయ్యాలో తోచటం లేదు. అంతలోనే సాంబయ్య ఇల్లు చేరుకుని లోపలికి వెళ్ళిపోయాడు. సాహిర్ నిరాశతో ఇంటికొచ్చేశాడు. ఖాద్రా అతడి కోసం చూస్తున్నాడు. ఆ గది మధ్యలో ముగ్గు వేసుంది. ముగ్గు మధ్యలో చిన్న ఎముక, చీపురు, పక్కనే ఒక పాత్ర ఉన్నాయి. ఆ పాత్రలో సింహం మూత్రం ఉంది. పాత్ర పక్కనే చిన్న తెల్లగుడ్డ పరిచి ఉంది. దానిమీద ఒక వెంట్రుక ఉంది. అది అడవి పందిది. సింహపు మూత్రము, అడవి పంది వెంట్రుక చేతబడులలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. పూనా జూలో అధికారులు వారానికి ఒకరోజు ఈ రెండు వస్తువులని అమ్ముతారు. వీటి కోసం క్యూలో నిలబడతారు. ఏమైంది? అడిగాడు ఖాద్రా. సాహిర్ జరిగింది చెప్పాడు. ఖాద్రా భ్రుకుటి ముడిపడింది. మట్టి దొరకలేదా అన్నాడు. మట్టి దొరక్కపోయినా చేతబడి చేయొచ్చు. కాని అంతవరకు ఇంకా సాహిర్కి చెప్పలేదు. అతడింకా నేర్చుకునే స్థితిలోనే ఉన్నాడు. ఏం చేశావ్? అడిగాడు సాహిర్ని. అతడు తెల్లమొహం వేశాడు. అక్కడే ఉన్న సాంబయ్య ప్రత్యర్థి ఖాద్రా వైపు తిరిగి, మీరు చెయ్యండి అన్నాడు. ఖాద్రా ముఖం కఠినంగా మారింది. ఒకడొప్పుకున్నాక ఆ పనిని ఇంకొకడు చెయ్యడం బిస్తా సాంప్రదాయానికి విరుద్ధం. అతడి కళ్లల్లో ఎరుపు చూసి, పోనీ వదిలేసుకుంటాలేండి అన్నాడు. సాహిర్ మొహం చిన్నబోయింది. మొట్టమొదటిసారి ప్రయోగించబోయే ప్రయత్నం ఇలా విఫలమైనందుకు వాడ్ని నాశనం చేయటమే కదా మీ ఉద్దేశం అన్నాడు. అవును. వాడి ఆస్తి గేదెలే కదా తలూపాడు. సాహిర్ తేలిగ్గా శ్వాస పీల్చుకొని వాటిని వట్టిపోయేలా చేస్తాను అన్నాడు. ఆ రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో సాహిర్ సాంబయ్య పశువుల కొట్టంలో ఉన్నాడు. నెమ్మదిగా ఏమాత్రం చప్పుడు కాకుండా అతడు ప్రతి గేదె దగ్గరకు చేరి గోరుతో కొమ్ము మీద గోకి ఆ పొడిని కొద్ది కొద్దిగా స్వీకరిస్తున్నాడు. ఇది జరిగిన పది రోజులకి సాంబయ్య వట్టిపోయిన పశువుల్ని కటిక దుకాణానికి అమ్మేసి బికారైపోయాడు. ఇది బిస్తా చరిత్ర ఇంత దారుణంగా ఉంటుంది. బిస్తా చరిత్ర గురించి మరిన్ని విశేషాలు మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.
That's all for today. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అలాగే ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.